ఎన్టీఆర్ జిల్లా నుంచి ప్రమోషన్ మీదుగా ఈ కందుకూరు సిడిపిఓగా మూడో తారీఖున జాయిన్ అయ్యాను. ముఖ్యంగా ఇక్కడ కందుకూరులో నూట అరవై నాలుగు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి, మూడు మండలాలు ఉన్నాయి. ఈ అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడాను మెరుగుగా పనిచేయుటకు గాను నా సాయశక్తులా కృషి చేస్తాను. అలానే ఈ నెలంతా కూడా మేము సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ పదహారు వరకు పోషణమా కార్యక్రమాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే ఆరోగ్యకరమైన మహిళ, అలానే మంచి సాధికారత సాధించడానికి గాను ఈ ఇయర్ థీమ్గా పెట్టడం జరిగింది. ఈ థీమ్లో నాలుగు అంశాలు ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు అంశాలు ఏంటంటే I Y C F, infant young child feeding ఒకటి, ఒబేసిటీ ఒకటి, అలానే మన ఇంట్లో ఉండే పురుషులను కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ మన అంగన్వాడీ కేంద్రంలో జరిగే కార్యక్రమాల గురించి వాళ్ళకు వివరించడము, అలానే పోషకాహారం గురి యొక్క విలువలను తెలియచేయడము, ఇంకా చిరుధాన్యాల యొక్క ప్రాముఖ్యతని ఇవ్వడము, అలానే లోకల్గా మనకి ఏది అంటే ఫుడ్స్ ఏదేది వాడతారో రాగితో కానీ, అలానే జొన్నలు, సజ్జలు వీటితో ఉపయోగించి లోకల్గా ఏమేమి ఆహార పదార్థాలు వాడతారో వాటి గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడం అండి. ఈ నెలంతా కూడా ఈ కార్యక్రమాలు చేస్తాము. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ఈ కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తున్నారు. ఇంక ఈ కార్యక్రమాలతో పాటు మన పిల్లల్ని ప్రతి నెల బరువు తూయటము, ఇంకా ప్రతి నెల మొదటి బుధవారము అలా మూడో బుధవారము సామాజిక వేడుకలు అనేవి మనం ప్రతి అంగన్వాడీ కేంద్రంలో చేస్తాము. ఇవే కాకుండా ముఖ్యంగా మన ప్రీ స్కూల్ పిల్లలు అంటే అంగన్వాడీకి వచ్చే పిల్లలకి వాళ్ళకి మంచి ఆహారం అందించడంతో పాటు వాళ్ళకి మంచి పూర్వ ప్రాథమిక విద్యను కూడా మనము ఆదర్శశీల అని మొత్తం భారతదేశంలో ఈ యొక్క టైం టేబుల్ని ఫాలో అవడం జరుగుతుంది. పిల్లల్ని రెండు కేటగిరీస్గా విభజించి పీపీ వన్, పీపీ టూ అనే కేటగిరీస్గా చేసి వాళ్ళకి వర్క్ బుక్స్ అనేవి కూడా ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా మనము పిల్లలు మనకి మన పునాదులు మనకి పునాదులు వాళ్ళకి ఈ అంగన్వాడీ కేంద్రం దాన్ని మంచి విద్యను అందిస్తూ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన అంగన్వాడీ కేంద్రంలో చేస్తూ అలానే మన ఆహారం యొక్క నాణ్యతను కూడా చూసుకుంటూ మంచి ఆహార పదార్థాలు వాళ్ళకి అందేటట్టు ప్రతి నెల చూస్తామండి. ఇక్కడ ఈ అరవై నూట అరవై నాలుగు కేంద్రాలను కూడా మంచిగా నేను మానిటర్ చేస్తూ, అలానే మా సూపర్వైజర్స్ని గైడ్ చేస్తూ మంచిగా వా అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరికీ కూడా నా నమస్కారం. Thank you.